Hi, hello, నమస్తే అండి. Welcome back to our YouTube channel Shivamruth moral stories. Rangapuram అనే గ్రామంలో దేవయ్య అనే ఓ ముసలి రైతు ఉండేవాడు. దేవయ్య తన కుటుంబంతో కలిసి ఆ గ్రామంలో వ్యవసాయం చేస్తూ జీవిస్తున్నాడు. దేవయ్యకు అజయ్, విజయ్ అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. పెద్ద కుమారుడు అజయ్ చాలా దురాశపరుడు, స్వార్థపరుడు. కానీ చిన్న కుమారుడు విజయ్ చాలా మంచివాడు. ఒకరోజు దేవయ్య తీవ్ర అనారోగ్యం బారిన పడి మరణించాడు. ఆ ఇంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ ముసలి రైతు సంపాదించిన భూమి, ధనం తన ఇద్దరు కుమారులు సమానంగా పంచుకోవాల్సిన సమయం అది. కానీ పెద్ద కుమారుడు అజయ్ దురాశతో,
చూడు విజయ్, నా చిన్నప్పటి నుండి నేను నాన్నతో కలిసి సమానంగా కష్టపడి ఈ ఆస్తినంతా సంపాదించాను. నీవు ఎటువంటి కష్టం చూడలేదు. కాబట్టి ఈ ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా రాదు
అని చెప్పి ఆస్తి మొత్తాన్ని తన పేరున రాయించుకొని తన తమ్ముడు విజయ్ని ఇంటి నుండి గెంటేశాడు. దానితో విజయ్ చాలా బాధపడుతూ ఆ గ్రామాన్ని విడిచి పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళిపోయాడు. ఆ అడవిలో చిన్న గుడిసెను నిర్మించుకొని పక్కనే ఉన్న భూమిని తానే స్వయంగా చదును చేసుకొని ఆ ప్రదేశంలో పంట పండించుకొని తన శ్రమతో ఉన్నంతలో సంతోషంగా జీవిస్తున్నాడు. ఒకరోజు విజయ్ అడవిలో సంచరిస్తూ ఉండగా ఒక పిట్ట చెట్టు మీద నుండి విజయ్ ముందు పడిపోయింది. దాని రెక్కకు బాగా గాయం తగిలింది. విజయ్ ఆ పిట్టను చూసి,
అరే, ఈ పిట్ట ఎంత ముద్దుగా ఉంది, కానీ పాపం దీనికి ఏదో గాయమైనట్లుంది.
అలా ఆ పిట్టను తన గుడిసెలోకి తీసుకెళ్లి చికిత్స చేసి తినటానికి గింజలు పెట్టాడు, నీరు అందించాడు. అలా వారం రోజులుగా దానికి చికిత్స చేసి ఆహారాన్ని అందించగా ఆ పిట్ట గాయం మానిపోయింది. దానివల్ల ఆ పిట్ట,
మీకు చాలా ధన్యవాదాలు, నా ప్రాణాలు రక్షించారు. నేను ఒక బంగారు మాయా పిట్టను. మీరు నాకు చేసిన సేవకు కృతజ్ఞతగా మీకు ఈ గుమ్మడి గింజలు ఇస్తున్నాను. దీనితో మీరు పంట పండించండి, మీకు చాలా లాభాలు వస్తాయి
అని చెప్పి ఆ బంగారు పిట్ట అక్కడి నుండి ఎగిరిపోయింది. ఇక విజయ్ ఆ గుమ్మడి గింజను తను చదును చేసుకున్న ప్రాంతంలో నాటాడు. తెల్లవారేసరికి గుమ్మడి గింజ నాటిన ప్రదేశంలో అద్భుతం జరిగింది. ఆ ప్రదేశం మొత్తం గుమ్మడి తీగలు ఎగిసిపడి పెద్ద పెద్ద గుమ్మడికాయలు కాశాయి. వాటిని చూసి విజయ్ ఆశ్చర్యపోయాడు.
రాత్రికి రాత్రే ఒక్క గుమ్మడి విత్తనంతో ఇన్ని గుమ్మడికాయలా
అనుకుంటూ ఒక గుమ్మడికాయను తెంపి కోసి చూశాడు. ఎంతో ఆశ్చర్యంగా,
గుమ్మడికాయల లోపల ఇంత మెరుస్తున్న బంగారు విత్తనాలు, అయ్య బాబోయ్, ఇంత బంగారమా
అని ఆశ్చర్యపోతూ ఆనందిస్తున్నాడు. ఇక విజయ్ ఆ బంగారాన్నంతా అమ్మి అదే గ్రామంలో మంచి ఇల్లు కట్టుకొని సంతోషంగా జీవనం సాగిస్తున్నాడు. ఇక విజయ్ ఆ గుమ్మడికాయల ద్వారా సంపన్నుడు అవటం గమనించిన గ్రామస్తులు ఈ విషయాన్ని ఊరంతా ప్రచారం చేశారు.
ఆ విజయ్ని వాళ్ళ అన్నయ్య అజయ్ ఇంటి నుండి బయటకి పంపించేశాక అడవిలో జీవిస్తూ ఉండగా తనకి ఒక బంగారు పిట్టను రక్షించగా ఆ పిట్ట అతనికి ఏదో వరం ఇచ్చిందంట. అందుకే విజయ్ ఇంత సంపన్నుడు అయ్యి
అని మాట్లాడుతూ ఉండగా అజయ్ స్నేహితుడు రాము విని ఆ విషయాన్ని అజయ్కి చెప్పాడు.
అవునా, అందుకే ఇంత త్వరలో నా తమ్ముడు ఇంత గొప్పవాడయ్యాడా? నేను కూడా ఎలాగైనా ఆ బంగారు పిట్ట ద్వారా వరాలు పొంది వాడికంటే ఇంకా గొప్పోడినవుతా.
అని నిర్ణయించుకొని అడవిలోకి బయలుదేరాడు. ఆ అడవిలో బంగారు పిట్ట కోసం ఎంతగానో వెతికాడు. కొన్ని గంటల తర్వాత అజయ్కి అడవిలో ఒక చెట్టు కొమ్మ మీద బంగారు పిట్ట కనబడింది. దానిని చూసిన వెంటనే అజయ్ ఆ బంగారు పిట్టను రాయితో కొట్టి దాని రెక్కకు గాయం చేశాడు. ఆ తర్వాత ఏమీ తెలియని అమాయకునిలా పిట్ట వద్దకు వెళ్ళి,
అయ్యో పిట్ట, నీకింత గాయం ఎలా తగిలింది? నేను నిన్ను రక్షిస్తాను.
అని చెప్పి ఆ బంగారు పిట్టను తన ఇంటికి తీసుకెళ్లి చికిత్స చేస్తూ ప్రేమగా చూస్తున్నట్లు నటించాడు. వారం రోజులు గడిచిన తర్వాత పిట్ట ఆరోగ్యం కుదుటపడింది. కానీ ఆ బంగారు మాయా పిట్టకు అజయ్ యొక్క దురుద్దేశం తెలిసిన పిమ్మట అజయ్కి ఒక ఎర్ర రంగు గుమ్మడి గింజని ఇచ్చి వెళ్ళిపోతుంది. దానిని చూసిన అజయ్,
హహహ, ఈ బంగారు పిట్టకు నేనే గాయం చేశానని తెలియక దానికి సహాయం చేశాననే భ్రమలో నాకు ఈ గుమ్మడి గింజని ఇచ్చింది. ఇక దీనితో నేను విజయ్ కన్నా ఎక్కువ సంపన్నుడనవుతాను.
అనుకుంటూ ఆ గింజను తన ఇంటి పెరట్లో నాటాడు. తెల్లవారేసరికి ఆ గుమ్మడి తీగలు చాలా భయంకరంగా పెరిగాయి. వాటిని చూసి అజయ్ ఆనందంతో ఒక గుమ్మడికాయను తెంపి కోశాడు. కోసిన వెంటనే ఆ గుమ్మడికాయలో తేళ్లు, జెర్రులు, విషసర్పాలు ఉప్పొంగి బయటకు వచ్చాయి. అవన్నీ పెరట్లో నుండి ఇంటి లోపలి వరకు విస్తరించి మొత్తం నిండిపోయాయి. అజయ్ పొలం, ఇల్లు అన్నీ తేళ్లు, పాములతో కప్పబడ్డాయి. వాటి కాటుకు తాళలేక అజయ్ తన ఇల్లు, పొలాలు వదిలేసి పారిపోయాడు. విజయ్ మాత్రం తన మంచితనంతో అదే గ్రామంలో ఆనందంగా జీవించసాగాడు. అజయ్ తన దురాశతో అన్నీ కోల్పోయి నాశనమయ్యాడు. ఈ కథలో విజయ్ తన మంచి మనసుతో బంగారు పిట్టను రక్షించాడు. కాబట్టి అదృష్టం తన వైపుగా వచ్చి నిలిచింది. పెద్ద కుమారుడు అజయ్ తాను పొందిన దానికి సంతృప్తి చెందకుండా తమ్ముడిపై పోటీతో మరింత ఆశపడడంతో తన చేతులతో తానే తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఎవరైనా నమ్మకంగా, ధైర్యంగా కష్టపడి పనిచేస్తే విజయాన్ని పొందగలరు. చిన్న కుమారుడు విజయ్ తన తండ్రి ఆస్తిని కోల్పోయినా కష్టపడి తనదైన మంచితనంతో మంచి స్థానాన్ని పొందాడు. విజయ్ పిట్టను ఆదుకోవడం ద్వారా పిట్ట కూడా గొప్ప బహుమతి ఇచ్చింది. మంచి పనులకు ఎప్పుడు మంచి ఫలితమే వస్తుంది. మోసం, ద్వేషం ఎప్పటికైనా దుష్ఫలితాలనే ఇస్తుంది. అజయ్ స్వార్థంతో పిట్టను మోసం చేసి లాభం పొందాలని చూశాడు. కానీ అది అతనికి శాపంగా మారింది. మంచి మనసు కలవారికి దేవుడు సహాయం చేస్తాడు. కానీ దురాశ, స్వార్థం చివరికి నాశనాన్ని తెస్తాయి.
ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయడం వల్ల మా స్టోరీస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ స్టోరీపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.